అందరికీ నమస్కారం. నేను మీ బిసిరెడ్డి. గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకొని కుటుంబ గుట్టుని బజార్ పాలు చేశారు. ఏదో పెద్ద ఫ్యామిలీ, చాలా గొప్ప ఫ్యామిలీ అంటే వైఎస్ షర్మిల పుణ్యాన ఆ కుటుంబంలో ఉండేటటువంటి కేసులు, కొట్లాటలు, లాబియింగు ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి తెలిసేటట్టు చేసేసారు. షర్మిల రాజకీయ ప్రవేశం అనేదే ఒక హాస్యాస్పదం. ఆవిడికి ఏదన్నా రాజకీయాల్లో ఎదగాల అని ఉంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చి ఉంటే ఏదో కాస్తో కోస్తో గౌరవం దక్కేది. అక్కడ తెలంగాణకి వెళ్ళింది, అక్కడ కొద్ది రోజులు ఏదో కొంత డ్రామా క్రియేట్ చేసింది. ఆ తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళడానికి, అక్కడ ఏదో క్రియాశీలక భూమిక పోషించడానికి ప్రయత్నించింది. అక్కడ కాంగ్రెస్ నాయకులు కానీ తెలంగాణ ప్రజలు ఇదంతా గమనించేసి మీ కుటుంబాన్ని కానీ నిన్ను కానీ భరించే శక్తి మాకు లేదని చెప్పేసి ప్యాకప్ చేశారు. మళ్ళా అమాయకులైన ఆంధ్ర ప్రజల మీద పడ్డారు. సరే, వచ్చింది ఆవిడ. ఎవరైనా రాజకీయాల్లోకి రావచ్చు, రాజకీయాల్లో ఆశించవచ్చు, దాన్ని ఎవరేం తప్పుపట్టలేరు. కానీ వచ్చిన తర్వాత ఆవిడ అందరినీ టార్గెట్ చేసింది. నిన్నగాక మొన్న ఏదో ఒక మాట అన్నది, బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ కళ్యాణ్ అని చెప్పి. ఇక్కడ ఎక్కడ కూడా ఆమె ఒక్కరని కాదు, అన్ని పార్టీలని, తెలుగుదేశం పార్టీని చూడబోతే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు బీజేపీ కమ్ముడు పోయారు, తర్వాత తొత్తులుగా పనిచేశారు. ఇంకా డైరెక్ట్గా చెప్పాలంటే 4 ఏళ్ళు వాళ్ళతోటే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు పబ్లిక్గా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇండైరెక్ట్గా బీజేపీతో ఉన్నాడు. దీనికంటే ఈ రాష్ట్ర దరిద్రానికి కారణం బీజేపీ అంటే అన్న మీద కాకుండా బీజేపీ వల్లే ఇదంతా జరిగింది అన్నట్టుగా చెప్పుకోవడానికి ఆమె అయితే మొదట్లో ప్రయత్నించింది. సరే, దీనికి తగ్గట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఆ చిక్కటి చిరునవ్వుతో సైలెంట్గా కానీ ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు. కానీ ఆయన సైలెంట్గా ఉన్నా లేకున్నా ఆయన ఇంటి వెనక కట్టేసి ఉంటాయి కొన్ని గజ్జి కుక్కలు, జాతి తక్కువ కుక్కలు అనమాట. ఈ పడిపోయినాయి ఆవిడ మీద. చంద్రబాబు నాయుడు గారు స్క్రిప్ట్ రాసిస్తే చెప్తున్నారు, ఆమె మాట్లాడుతుంది. ఇక ఆమె ఇంకా వ్యక్తిగత విషయాల్లో కల్లా వెళ్ళిపోయి ఆమె ఇంటి పేరు, తర్వాత వచ్చి షర్మిల శర్మ, ఇంకా ఆమె భర్త గురించి ఇక అన్నీ టార్గెట్ అయితే మొదలుపెట్టారు. వాడు అంటే దాదాపుగా అంటే అర్హత ఉండాల ఎవరైనా ఒక విషయం గురించి మాట్లాడాలంటే. ఏదైనా మన కుటుంబంలో అంతర్గత విషయాలు అంటే మనమే మాట్లాడుకుంటాం, బయట వాడికి అవకాశం. కానీ ఇక్కడ ఆవిడ అంటే వైఎస్ కుటుంబానికి సంబంధించినటువంటి అంతర్గత విషయాలను కూడా మాట్లాడేశారు బయట వాళ్ళు, చాలామంది మాట్లాడేశారు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే కొంతమంది బచ్చాగాళ్ళు కూడా ఆ కుటుంబానికి సంబంధించి ఆవిడేదో ద్రోహం చేసినట్టు, అది చేసినట్టు, ఇది చేసినట్టు అన్ని క్రియేట్ చేసినారు.
అయితే ఆవిడికి కూడా మరి అంటే వైఎస్ కుటుంబం అంటేనే ఒక బ్రాండ్ ఉంది. ఏంది, వాళ్ళు కానీ ఎదుటి వాళ్ళని టార్గెట్ చేస్తే అవతలోడు మానసికంగా కూడా కుంగిపోతాడు చాలా వరకు. మీరు చూసుంటారు, రాజశేఖర రెడ్డి గారు బతికున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎలా టార్గెట్ చేశాడో, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఎలా టార్గెట్ చేస్తున్నారో మీరు అనేక సందర్భాల్లో చూసుంటారు. వాళ్ళ టార్గెట్ అనేది ఏంటంటే మానసికంగా ఆ మనిషిని కుంగదీసి చాలా వరకు హింసకు గురి చేస్తారనమాట. అదే జరిగింది షర్మిల గారి విషయంలో కూడా. కానీ ఆవిడేంటంటే అదే రక్తం కాబట్టి నిన్న పాపం కొంచెం టెంప్టేషన్ అయిపోయేసి ఏం పీక్కుంటారో పీక్కోండి అనే మాట మాట్లాడేసింది. వాస్తవంగా చెప్పాలంటే ఏ మహిళ కూడా ఆ పదాన్ని వాడేదానికి ఇష్టపడరు. మనం ఎన్నో సభలో సమావేశాల్లో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని చూస్తుంటాం. కానీ వాళ్ళు కూడా ఇలాంటి భావోద్వేగానికో లేకపోతే ఇది అంటే కొంచెం ఏదైనా కోపంతో మాట్లాడినప్పుడు ఇక విధి లేని పరిస్థితిలో ఏం పీక్కుంటావో పీక్కోపో అని ఏదైనా అని ఉంటారే. కానీ ఈవిడ ఈ 15-20 రోజులకే అంత ఫ్రస్ట్రేషన్కి వచ్చేసిందంటే మాత్రం నిజంగా ఇంకా అవతల వాళ్ళు ఇంతకాలం ఎలా భరించారు వాళ్ళ తాకిడిని, వైసీపీ తాకిడిని అవతల వాళ్ళు దాదాపుగా ఈ 12 సంవత్సరాల నుంచి భరించిన వాళ్ళు. అందులో షర్మిల గారు కూడా ఉన్నారు. ఆవిడ కూడా అమరావతి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, ఇక్కడ ఉండే రాజకీయ నాయకుల మీద చాలా చాలా పరుషమైన పదజాలాన్ని వాడిందనమాట. మరి వాళ్ళందరూ మిమ్మల్ని ఇంతకాలం ఎలా భరించారు? ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకాలం చెప్పుకుంటున్నటువంటి అబద్ధాలు మొత్తాన్ని కూడా ఆవిడే బట్టబయలు చేసింది. సాక్షి పేపర్ వాళ్ళదే అంటే ఆయన చెప్తుంటాడు కదా, నాకు పత్రిక లేదు, ఏం లేదు, ఆస్తులు లేవని. ఇట్లా కొన్ని విషయాలు ఏంటంటే అవైతే బజార్కి లాగింది. నేను మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటి వరకు కుటుంబ గుట్టు అది ఏం జరుగుతుంది అనేది మనకు తెలియదు. మనం ఎప్పుడు కూడా ఆ కుటుంబం మీద ఒక్క ఆరోపణ కూడా చేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఆ కుటుంబంలో మొత్తం కూడా లోపాయకారి ఒప్పందాలు, కేసులు, బెయిళ్లు, ఈ విషయాలు మొత్తం కూడా షర్మిల గారు వాళ్ళు వాళ్ళే కొట్టుకొని వాళ్ళ గుట్టుని వాళ్ళే బయటేసేసుకుంటున్నారు. దీన్ని బట్టి ఎంతవరకు మీరు ఆ కుటుంబాన్ని ఆదరించవచ్చు? ఆల్రెడీ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. ఇంకా మళ్ళీ ఆ కుటుంబానికి అవకాశం ఇస్తే ఆ అంతర్గతంగా ఉండేటటువంటి విషయాలు మీరు కూడా తెలుసుకొని కొంచెం దాని నుంచి బయటపడి, రాజశేఖర రెడ్డి గారు ఒక ఇప్పుడు ఉసుకమంటే వాళ్ళు ఏం వాడతారు, రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి బిడ్డ, రాజశేఖర రెడ్డి బిడ్డ అని వాడతారు. ఆయనేమి ఈ రాష్ట్రాన్ని ఒక 20-30 ఏళ్ళు ఏం పరిపాలించలా. ఆయన కేవలం 5.5 సంవత్సరం, అందులో ఒక సంవత్సరం ఎలక్షన్ గిలక్షన్ అన్ని తీసి పక్కన పెడితే 4 సంవత్సరాలు ఏదన్నా ఈ రాష్ట్రానికి పరిపాలించుంటాడు. ఆ 4 సంవత్సరాల్లో ఆయన ఏం ఉద్ధరించేది ఏం లేదు.
కాకపోతే మీ మైండ్ని ఆ విధంగా డైవర్ట్ చేస్తారు వాళ్ళు. రాజశేఖర రెడ్డి బిడ్డ, రాజశేఖర రెడ్డి బిడ్డ అంటుంటే ఏమో రాజశేఖర రెడ్డి ఏమన్నా పెద్ద గొప్ప నాయకుడు ఏమో అనుకుంటారు. అంత సీన్ ఏం లేదు. కాబట్టి ఏంటంటే వాళ్ళ ట్రాప్లో మీరు పడబాకండి. మీకు ఏ నాయకుడు మంచి చేస్తారు, ఎవరైతే భవిష్యత్తుకు బాటలేస్తారు, వాళ్ళు ఎన్ని సంక్షేమాలైనా ఇస్తారు, జనాన్ని ముష్టోళ్ళుగా చేస్తారు. వాళ్ళకి కావాల్సింది అయితే మీకు అంతిమంగా అర్థమేమిటి, వాళ్ళకి కావాల్సింది అధికారం. అధికారం కోసం ఎంతవరకైనా దిగజారుతారు, అన్నా చెల్లెళ్ళు కొట్టుకుంటారు, ఏమైనా చేస్తారు వాళ్ళు. ఇది ఒక మొత్తం ఒక డ్రామా. అధికారంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలా, లేకపోతే షర్మిల గారు ఉండాలా అన్న పాలసీకని వెళ్ళిపోతారు వాళ్ళు. మిమ్మల్ని కూడా ఆ విధంగా కన్వర్ట్ చేసేస్తారు. ఇదంతా ఒక రచ్చ, వదిలేయండి వాళ్ళని. వాళ్ళల్లో కొట్టుకుంటారు, వాళ్ళు ఏందో వాళ్ళ పంచాయతీలు వాళ్ళు తేల్చుకుంటారు. కానీ రాష్ట్ర ప్రజలు మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తు గురించి ఆలోచించి మంచి నాయకుడిని ఎన్నుకుంటారు, మంచి పార్టీని అయితే అధికారంలోకి తెస్తారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. ఇంకా అది కుమ్ముకొని కుమ్ముకొని అది రావణ కాష్టంలాగా మండతానే ఉంటుంది. అది మీరు శమిస్తే, అది కంట్రోల్ చేస్తే కంట్రోల్ అయ్యేది కాదు. దయచేసి ఏంటంటే ఆ డ్రామాలో ఆ ఉచ్చులో పడకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచిస్తారని నేను సవినయంగా కోరుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.